ఈయన మా గుళ్ళో అయ్యగారేగా,
వామ్మో, నామాలు పెట్టుకునే వాళ్ళు గుళ్ళో అయ్యగారులా కాదు తల్లి, కాదు.
ఆయనేగా నామాలు పెట్టుకునేది. ఆయన అయితే మాకు వద్దమ్మా.
అయితే నీకు ఇవ్వనే వద్దులేమ్మా. నామాలు గల్లోడు నాణ్యమైనోడు, శంఖము చక్రము చేతుల నుండు.
నాణ్యమైనోడు. ఓ అబ్బో, ఈయన మా ఊళ్ళో సుబ్బిశెట్టి చక్రాలు చకోడీలు అమ్ముతా ఉంటాడు పదార్థం.
ఆయన ఎవరమ్మా? చూడకా నా తల్లో చక్రాలు చకోడీలు కాదమ్మా, శంఖు చక్రం అంటే లోకాన్నే పరిపాలించేవి.
అంటే
అలాంటి చేతిలో ఉన్నవాడు ఆ మహానుభావుడు.
ఆయన
శంఖము చక్రము చేతుల నుండు శంఖ చక్రవాణి పాలింపదూసి బుర్రక గిర్రున బుద్ధి మారిందే, ఎర్రెక్కిపోయింది.
చేతుల నుండు పాలింపజూసి బుద్ధి మారింది.
ఏమి చెప్పేది?
ఏమి చెప్పేది?
వల్ల కాదమ్మని కల్లుడవుతాడు.
అల్లుడవుతాడు.
ఊరు మాత్రం లేదు, ఉండేది కొండ, పేరు మాత్రం శ్రీనివాసుడే.
ఉండేది కొండ.
నా తల్లే ఇక పోరాదు.
అమ్మా నిజమేనా సింగి చెప్పింది?
నిజమేను.
అమ్మా అమ్మాయి సింగి నిజమేనా నువ్వు చెప్పింది?
ఇప్పుడు దాకా నిజమే, నిజమే. అయ్యయ్యో.
ఏంది నిజమేనా?
మా చెయ్యి ఓ ఊపుతున్నావు తప్పితే నిజమా అబద్ధమా?
ఓ నా తల్లే, పావు గంట సేపు సోది చెప్పించుకొని నిజమేనా అంటావా?
అవును అడుగుతున్నా.
నా తల్లో నీలాంటి బేరం ఊరికొక్కడు తగిలితే చాలు, స్వరం కాస్త ఎండిపోతుంది, తూలుడు కూడా వస్తాడు.
చాలే ఊరుకో.
అయ్యయ్యో నా తల్లి అట్టంటావేమి?
అమ్మా పిల్ల చెయ్యి ఊడిపోద్ది. ఏంది అంత స్పీడు?
ఏం ఊడిపోదులే, గట్టిగానే ఉందిలే.
అదే ముద్దుగా పెంచుకున్నాను పిల్లని, ఎట్ట ఊపుతావేం చెయ్యి?
ఎదుగా అయ్యయ్యో నా తల్లి అట్టంటావేమి?
అట్టంటావేమి?
నా వద్ద మాడ నా అపరే.
నా చెయ్యి పట్టుకొని గట్టిగా నొక్కుతుంది.
పిల్ల చూడు గిలగిలాడుతుంది.
అమ్మ చూడమ్మ, చెయ్యి సింగ్ అట్ట నొక్కేస్తుందో.
మెత్తగుందా లేదా అని చూస్తున్నాలే.
చెప్పు
ఊరు మాత్రం లేదు, ఉండేది కొండ, పేరు మాత్రం శ్రీనివాసుండే.
ఉండేది కొండ. శ్రీనివాసుడు ఇక పో తల్లి.
నా తల్లేక మాట్లాడవాకు. నువ్వు అడిగింది ఇచ్చావంటే నేను ఆనందంగా వెళ్ళిపోతా తల్లి పక్కూరు.
అమ్మాయి సింగి, నువ్వు చెప్పిందంత నిజంగా దొరుకుద్దంటావా?
ఇప్పుడు దాకా నిజమేను.
తప్పకుండా జరుగుతుందమ్మా.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
అమ్మా ఒక చిన్న మాట.